నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. నిన్న మనం దుఃఖ సముదయ సత్యాన్ని గురించిన విషయాలు చెప్పుకున్నాం. ఈరోజు దుఃఖ నిరోధం అలాగే నిర్మూలించగల మార్గ సత్యం గురించి చెప్పుకుందాం. అంటే మిగిలిన రెండు ఆర్య సత్యాలు. దుఃఖ నిరోధ సత్యంలోని 4 అంశాలు మరియు దుఃఖ నిరోధ మార్గ సత్యంలోని 4 అంశాలు, ఈ రెండు శ్రోతాపన్నులైన వారికి ప్రాప్తించి అనుభూతిలోకి వస్తాయి. ప్రస్తుతం మార్గ సత్యంలోని 4 అంశాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఏంటవి? నియన్నతో అంటే విడుదల, విరుక్తి అని అర్థం. రెండోది హేతుతో, అది అర్హంతుడవ్వడానికి అర్హత అని అర్థం. మూడోది దచ్చనతో, అది సత్యాన్ని ఉన్నది ఉన్నట్లుగా దర్శించగలగటం. నాలుగోది అధిపత్తేయతో అంటే ఆధిపత్యం వహించగల శక్తి కలిగి ఉండటం. అయితే ఈ నియనతో అన్నది శ్రోతాపన్నుల్లో ఉంటుంది. ఏ ధ్యాన సాధకుడు లోకోత్తర స్థితి అయిన మొట్టమొదటి నిబ్బాణంలో మునక వేశాడో అతడు శ్రోతాపత్తి మార్గాన్ని మొదట ప్రాప్తించుకుంటాడు. ఇది జరిగిన వెంటనే అతనిలో జన్మ జన్మల నుండి కొనసాగుతున్న మిథ్యాదృష్టులు మరియు అన్ని రకాల విచికిత్సలు అంటే సందేహాలు సమాప్తమైపోతాయి, ధర్మానికి సంబంధించిన సందేహాలు. అందువలన అతడిలో గత జన్మల్లో ఆచరించిన అన్ని రకాల అకుశల కర్మలు, ఈ జన్మలో అప్పటి వరకు ఆచరించిన అన్ని రకాల అకుశల కర్మలు, వాటికి సంబంధించిన కర్మఫలాలు అన్నీ నిష్క్రియలు అవుతాయి. ఈ అకుశల కర్మలు, కర్మఫలాలు అధోగతిలో పునర్జన్మించగల శక్తి గలవి. ఆ శక్తి నశించిపోవడం వలన శ్రోతాపన్న మార్గ నిబ్బాణాన్ని ప్రాప్తించుకున్న సాధకుడు వెంటనే అన్ని అధోగతి లోకాల నుండి విముక్తి పొందుతాడు. అతనికి అధోగతిలో ఎట్టి పరిస్థితుల్లోనూ పునర్జన్మ కలగదు. ఆ పుణ్యాత్ముడికి అపాయ లోకాల నుండి ప్రమాదం ఏమీ ఉండదు. అతడు ఆ లోకాల నుండి విముక్తి పొందాడు. దీని తర్వాత అతడు పునర్జన్మించిన అతడికి ఉన్నత లోకాలైన మనుష్య లోకాలు, లేకపోతే దేవలోకాలు, లేకపోతే బ్రహ్మలోకాల్లోనూ జన్మించి సుఖ సంతోషాలు అనుభవిస్తాడు. అధో లోకాల్లో ఉన్న తీవ్ర దుఃఖ భారాన్ని తప్పించుకున్నాడు. ఏ లోకాల్లో జన్మించినా ఇకపై ఎలాంటి అకుశల కర్మలు ఆచరించలేదు. ఉన్నత లోకాల్లో జన్మించినప్పుడు తెలివి గలవాడిగా, జ్ఞానవంతుడిగా, కీర్తి ప్రతిష్టలు కలవాడిగా, ఐశ్వర్య సంపదలు కలవాడిగా మరియు శక్తివంతుడిగా ప్రవర్తిస్తాడు. ఇది విశ్వ విధానంలోని ధర్మం నియమం. అతడు తన సంకల్పానుసారంగా దేవలోకాల్లో కానీ బ్రహ్మలోకాల్లో కానీ జన్మించి సుఖాలు పొందవచ్చు.
వాటిపై ఇష్టం లేకపోతే సంకల్పానుసారంగా కావాలనుకుంటే తిరిగి మానవలోకంలోనే జన్మించవచ్చు. ఈ ప్రకారంగా శ్రోతాపన్నుడైన వాడు సుఖ సంతోషాలు కలిగించే ఉన్నత లోకాల్లో తన సంకల్పానుసారంగా జన్మించగలుగుతాడు. ఎందుకంటే ఇతడు అనార్యగతి నుండి అర్యగతికి మారిపోయాడు. అనార్యులు అంటే మరణించినప్పుడు ఏ లోకంలో జన్మిస్తారో వారికి తెలియదు, అది వారి చేతుల్లో ఉండదు. కానీ అర్యులు తన సంకల్పానుసారంగా మరణించినప్పుడు తనకు ఇష్టమైన ఉన్నత లోకాల్లో పునర్జన్మించగలిగే శక్తి వస్తుంది. శ్రోతాపన్నుడు అయినంతనే దుష్ట స్వభావాలతో చేసే పాపకర్మలు వాటి వల్ల అధోలోకాల్లో కలిగే తీవ్రమైన దుఃఖాల నుండి విముక్తి పొందాడు. తద్వారా వాటి వల్ల కలిగే కష్ట నష్టాలు, బాధలు, దుఃఖాలను అతడు తప్పించుకుంటాడు. కానీ అతడు పూర్తిగా ముక్తి ఇంకా పొందలేదు. శ్రోతాపన్నుడైన వ్యక్తి అతడిలో ఇంకా సూక్ష్మ అకుశల కర్మలు, కర్మఫలాలు ఉన్నాయి. వాటిని ఇంకా అతడు వదిలించుకోవడానికి ఇంకా ధ్యాన సాధన మునుపటి వలనే చేసి లోకోత్తర మార్గంలో ఉన్న మిగతా 3 నిబ్బాణాలను పొంది అర్హంతుడైనప్పుడే అతడు ఈ జనన మరణ చక్రం నుండి బయటపడగలుగుతాడు. రెండవ అంశం హేతుతో. ఇది ఒక ఉత్తమ పుణ్య సాధకుడు శ్రోతాపన్నుడు అయిన క్షణం నుండి అతడిలో దాగి ఉన్న అన్ని రకాల పుణ్యగుణాలకు బలం చేకూరి శక్తివంతమవుతాయి. ఇవి శ్రోతాపన్నులు తీసుకునే జన్మల జన్మలకు అవి ఇంకా శక్తివంతమవుతూ పోతుంటాయి. వారిలో నెలకొని ఉన్న పంచశీలాలు, నీతివంతమైన గుణాలు విస్తృతమవుతూ పోతాయి. అలాగే అతడి సమాధి కూడా తీక్షణమవుతూ పోతుంది. అతడి ప్రజ్ఞ కూడా తీక్షణమవుతూ పోతుంది. అనగా సతిపట్టాన కర్మస్థానంపై స్థిరపడిపోవడం, సమ్మ అప్పదాన దమ్మ అనమాట. అంటే సరైన కృషి చేయడం, సరైన వ్యాయామం అని కూడా చెప్పవచ్చు. ఇంకా ఇద్దిపాద దమ్మ అంటే అతీంద్రియ శక్తులు కలగడానికి గల మార్గాలు తెరుచుకోవడం, ఇంద్రియ దమ్మ, బలదమ్మ, భోజ్యంగాలు, ఇంకా మార్గాంగ దమ్మ అంటే అర్య అష్టాంగ మార్గాలు. ఇలా శ్రోత పనులు తీసుకునే అన్ని జన్మల్లో ఈ శక్తులు జన్మ జన్మకు శక్తిని పుంజుకోవడాన్ని హేతంతో అంటారు. ఇవి శక్తివంతం కావడం వలన సాధకుడు అర్హంతుడు కావడానికి గల శక్తిని సంపాదించుకుంటాడు. ఈ శక్తులను శ్రోతాపన్నుడైన వాడు క్రమక్రమంగా బలపరుచుకోగలుగుతాడు.
అలాగే మూడోదైన దర్శనతో అంటే సత్యాన్ని దర్శించడం అని అర్థం. సత్యాన్ని ఉన్నది ఉన్నట్లుగా దర్శించుకునే శక్తి శ్రోతాపన్నుడికి దర్శనతో ద్వారా ప్రాప్తిస్తుంది. సాధకుడు శ్రోతాపన్నుడైన క్షణం నుండి అర్హంతుడై ఉపాధిశేష నిర్వాణాన్ని ప్రాప్తించుకునేటంత వరకు సాధన చేస్తూ జీవిస్తుంటాడు. ఆ సమయంలో ఎలాంటి విచికిత్సలు, సందేహాలు ఉండవు. నాలుగు ఆర్య సత్యాల ఉనికిపై దుఃఖ సత్యం, దుఃఖ కారణ సత్యం, దుఃఖ నిరోధ సత్యం, దుఃఖ నిరోధ మార్గ సత్యాలను అనుభూతి పరంగా తెలుసుకున్నందున వాటిపై ఎలాంటి సందేహం ఉండదు. ఎప్పుడైతే వారు ధ్యానం చేస్తుంటారో అప్పుడు వారిలో అంతర్ముఖ జ్ఞానంగా ఇవి ప్రకటించబడతాయి. ఆకాశంలో కనిపించే నక్షత్రాలు, గ్రహాలు కనిపించినంత స్పష్టంగా ఈ నాలుగు ఆర్య సత్యాలు అనుభూతి పరంగా వారిలో తెలిసి వస్తాయి. ఇది శ్రోతాపన్నులు అనుభూతి పరంగా అనుభవించు దర్శనతో లోకి సంబంధించిన విషయాలు. నాలుగోదైన ఆధిపత్యతో, ఇది తనను తాను అదుపులో ఉంచుకోవడం అని అర్థం. శ్రోతాపన్నుడైన వాడు ఎల్లవేళలా తనను తాను అదుపులో పెట్టుకోగలుగుతాడు. ఇలా చేయగలగడం వలన ఆధిపత్యతోనూ శ్రోతాపన్నుడు ప్రాప్తించుకొని ఆనందించగలుగుతాడు. పవిత్రమైన కుశల కర్మలు, దానం, శీలం మరియు ధ్యానం శ్రోతాపన్నుడైన వాడు చేస్తున్నప్పుడు ఎలాంటి స్వార్థం, తృష్ణలు లేకుండా చేయగలుగుతాడు. లభించిన పుణ్యాన్ని అందరికీ పంచిపెట్టేస్తాడు. కర్మలు చేయడం ద్వారా లభించిన కర్మఫలాలను జమ చేసుకోడు. అన్ని లౌకిక పుణ్యకర్మలను ఉన్నతంగా సమర్థవంతంగా చేయగలుగుతాడు. వీరి మనసులు అత్యంత నిర్మలంగా ఉంటాయి. ఇవన్నీ సాధకుడిని అనుపాధిశేష నిబ్బాణం ప్రాప్తించుకోవడానికి సహాయపడతాయి. ఇప్పుడు నిరోధ సత్యం అంటే ఏంటో పరిశీలిద్దాం. నిరోధ సత్యం అంటే నిబ్బాణమే. నిబ్బాణాన్ని ప్రాప్తించుకున్నప్పుడు ఆ స్థాయికి తగ్గ దుఃఖం నిరోధమవుతుంది. ఈ సత్యాన్ని నాలుగు విధాలుగా పరిశీలించవచ్చు. మొదటిది నిస్సరణతో, అది తప్పించుకొను వీలు కలిగించినట్టుది. రెండోది పవి వివేకతో, అంటే అలజడుల నుండి విడుదల చేయనిది. మూడోది అమాతతో, మరణం లేని స్థితిని కలిగించినది. నాలుగోది అసంకతతో, ఇది కారణాలు లేని ధర్మం, నిర్వాణం అని చెప్పవచ్చు.
లోకోత్తర స్థితిలో మొదటి శ్రోతాపన్న నిబ్బానాన్ని గతంలో విశాఖమాత, అనాథ పిండికుడు మరియు దేవతల్లో చేతు మహారాజుగా, ఇంకా తవతింస మొదలగు దేవలోకాల్లో కొన్ని కోట్ల మంది ఉన్నారు ఇటువంటి వారు. వీరిని మేరు పర్వతాల పాదాల దగ్గర ప్రవహిస్తున్న మహాశితి సముద్రంలో పోల్చవచ్చును. ఈ విశ్వంలో శ్రోతాపన్నులైన వారు కోటాను కోట్ల మంది ఉన్నారు. వారిని ఈ మహాసముద్రంలో ఉన్న చేపల సంఖ్యతో పోల్చవచ్చును. చేపలకు శ్రోతాపన్నులకు పోలిక ఏంటి అంటే అది ఎలా జరుగుతుందో చూద్దాం. మమాసిత సముద్రం ఇంకా యుగంధర్ పర్వతాల మధ్యగా ప్రవహిస్తుంది. ఈ సముద్రం చాలా వెడల్పు మరియు అత్యంత లోతైంది. ఈ సముద్రంలో ఉన్న నీరు ఎప్పటికీ ఎండిపోదు, ఆవిరైపోదు. దీనిలో నీరు ఎంత పరిశుభ్రంగా ఉంటుంది అంటే నెమలి ఈక లేక దూది పింజం సముద్రంలో పడేస్తే అది కూడా ఆటంకం లేకుండా సముద్రం అట్టడుగు చేరుకుంటుంది. అలాగే విశ్వ విధానం సిద్ధాంత నియమాలు అంటే ఈ ఉపాధిశేష నిబ్బానాన్ని పొందిన వారు అనగా లోకోత్తర స్థితులను పొందిన ఆర్యులు ఎంతకాలం గడిచినప్పటికీ మహాశీత సముద్రం వలె, అంటే ఆ సముద్రంలోని నీటి వలె వారు శాశ్వతంగా ఉండిపోతారు. వారికి మరణం లేదు కాబట్టి మరి జన్మ కూడా లేదు. ఎన్ని వందల వేల ప్రళయాలు వచ్చినా అర్యులైన వారు మరణించే ప్రసక్తి ఉండదు. బ్రతికి ఉండగానే జీవన ముక్తులైన వారు అంటే అర్హంతులైన వారు ఎన్నటికీ నశించరు, మరణించరు. ఎందుకంటే వారు నిత్యులు, శాశ్వతులు. వారు పొందిన నిర్వాణ స్థితిని ఎన్నటికీ అంతం కాదు. అందువలన కనీసం శ్రోతాపన్నులైన అర్య స్థితిని పొందగలిగేవారు అకుశల కర్మలు చేయలేకపోవడం వలన వారిలో సఉపాధిశేష నిర్వాణం నెలకొంది ఉన్నందున వారు అనుసరిస్తున్న మార్గం పట్ల వారికి ఎలాంటి సందేహాలు లేకపోవడం వలన శీలవంతంగా జీవిస్తూ ధ్యాన సాధన చేస్తూ ఉండటం వలన వారు మిగతా నిబ్బానాలకు కూడా పొందగలగడానికి అర్హత ఉండటం వలన శ్రోతాపన్నులు కూడా శాశ్వతులై అవుతారు. ప్రళయాలు వచ్చిన వారు ఏ బ్రహ్మలోకంలో తలదాచుకొని ముక్తులై శాశ్వతత్వాన్ని పొందగలుగుతారు. ఏ విధంగా అయితే మహాశీత సముద్రంలో ఉన్న చేపలు సముద్రం ఎండిపోయి మరణించాల్సి వస్తుందన్న భయపడాల్సిన అవసరం ఉండదు, అలాగే శ్రోతాపన్నులైన వారు అర్హంతులు కాలేకపోతామేమోనన్న భయం అంటే భయపడాల్సిన అవసరం లేదు. శ్రోతాపన్నులు అయ్యారు, వాళ్ళు ముక్తి ప్రవాహంలో పడ్డారు. ఈ జన్మలోనూ లేకుంటే మరో 2-3 జన్మల్లోనూ వారంతా అర్హంతులై జీవన్ముక్తులైపోతారు. జీవన్ముక్తులైన వారికి మరణం ఉండదు. వారు శాశ్వతులు, సత్యులు. ఇంకా శ్రోతాపన్నుల్లో సా ఉపాధి శేష నిబ్బానం అంటే వారు నిబ్బానంలో ఉండటం వలన ఇంకా వారు మనోవికారాలు కలుగుతాయేమోనని భయపడాల్సిన అవసరం లేదు. సముద్రంలోని నీరు సూర్యుడి ఎండ ఎండవలసిన నిబ్బానాలను అనుపాదిశేష నిబ్బానమని అంటారు. ఈ నిబ్బానం శ్రోతాపన్నుల పరిధిలో లేదు. అందువలన శ్రోతాపన్న నిర్బాణంలో అనుపాదిశేష నిబ్బానాన్ని గురించి చర్చించలేదు. శ్రోతాపన్నులైన వారు ఈ విషయాల నుండి తప్పించుకోవడానికి వీలు కలుగుతుంది. ఏంటది? కిలేశ వత్త అంటే అనగా అనేక అకుశల మనోవికారాలకు మూలకారమైన మిథ్యాదృష్టులు, ఇంకా విచికిత్సలను అనబడే సందేహాల విషవలయం నుండి శ్రోతాపన్నులకు విముక్తి కలుగుతుంది. అలాగే రెండవది కమ్మవత అనగా పాపకర్మల నుండి విడుదల, మానసిక, వాచిక, కాయిక అకుశల కర్మల నుండి, అకుశల జీవన సరళి నుండి విముక్తి లభిస్తుంది వారికి. అలాగే మూడవది విపాకవత్త అనగా 4 అధోలోకాల్లో పునర్జన్మించగల అంటే పునర్జన్మల నుండి వారికి విముక్తి లభిస్తుంది శ్రోతపన్నులైన వారికి. సామాన్య పామరులకు వారికి లభించిన జన్మల్లో ఉన్నత స్థితులు మానవలోకంలో లేకపోతే దేవలోకంలో, బ్రహ్మలోకంలో వారి కర్మానుసారంగా లభించినప్పటికీ వారు జనన మరణ చక్రం నుంచి బయటపడలేదు. వారు ఈ భవ సంసారంలో ముక్తి పొందేటంత వరకు తిరిగాడాల్సిందే. వారు అర్యులు కానందున వారిలో మిథ్యా దృష్టిలు, విచికిత్సల నుండి విడుదల పొందలేదు. అకుశల స్వభావం, చెడు జీవన విధానం, అవినీతితో నిండిన ధన సంపాదన మొదలగు వాటి వలన వారు మరణించిన తర్వాత అధోలోకంలో జన్మించాల్సిన పరిస్థితుల నుండి వారు ఇంకా తప్పించుకోలేదు. తర్వాతది పరివివేకత అంటే ఒంటరితనం, విరమణ అని అర్థం. శ్రోతాపన్నులైన వారు దీర్ఘకాలం సుఖవంతమైన ఉన్నత లోకాల్లో అనేక ప్రళయకాలాల పాటు జీవించి ఉన్నప్పటికీ వారి మనసులు మిథ్యాదృష్టులు, పాపకార్యాలు, అవినీతి జీవనోపాధి అధోలోకాల్లో జన్మల నుండి విముక్తమై ఉంటాయి. ఇలా విముక్తి పొంది ఉండడాన్ని పరివివేకత అంటారు. ఈ స్థితిని శ్రోతాపన్నులైన వారు ఆనందంగా అనుభవిస్తారు. కానీ అర్యులు కాని వారికి పైన చెప్పిన అపాయాలు అన్నీ ఉంటాయి. అనార్యుల్లో అప్పుడప్పుడు వారు చేసిన కుశల కర్మల ఫలితంగా ఉన్నత స్థితుల్లో పొందినప్పటికీ వారిలో ఉన్న మిథ్యా దృష్టిలు, విచికిత్సలు వారిని అధోలోకాల గాఢ అంధకారంలోకి లాక్కొని పోతూనే ఉంటాయి. తర్వాతది అసంకతత. అదేంటంటే కారణాలు లేని స్థితి నిర్వాణం. శ్రోతాపన్నులో పొందిన ఉపాధిశేష నిర్వాణం ఎప్పటికీ నశించిపోదు. అందువలన ఇది శాశ్వతం. వీరు మళ్ళీ దుఃఖాలు కలిగించు గోతుల్లో పడాల్సిన అవసరం లేదు. వారు నిర్వాణాన్ని పొందడానికి దాన ధర్మాలు చేయవలసిన అవసరం లేదు. వారు శీల పాలనకు పాటించవలసిన నియమ నిబంధనలతో పని లేదు. శ్రమణులుగా అనగా సన్యాసిగా జీవించాల్సిన అవసరము లేదు. ఏ స్థితి పొందడానికి ఎలాంటి కారణ సంబంధం ఉండదో సృష్టింపబడదో ఆ స్థితిని అసంగత అంటారు. దీనిని శ్రోతాపన్నులు ప్రాప్తించుకుంటారు. అయినప్పటికీ వారు ఇంకా మనోవికారాలతో కూడి ఉన్నందున వాటిని పోగొట్టుకోవడానికి, పారమితలను పెంచుకోవడానికి దాన ధర్మాలు చేస్తూనే ఉంటారు. వారు ఇకపై నేను, నాది అని చెప్పబడే ఆత్మదృష్టి గురించి ఆందోళన పడాల్సిన అవసరం లేదు. శ్రోతాపన్నులు వారిలో కలుగు సందేహాలను విచికిత్సలేమోనని సందేహపడనవసరం లేదు. 10 రకాల పాపకర్మలను గురించి ఆలోచించే పనే లేదు. ఎందుకంటే శ్రోతాపన్నులు వాటి నుండి పూర్తిగా విముక్తి పొందారు. వారు కావాలనుకున్న ఆ పనులను వారు చేయలేరు. నాలుగోది ఆమత్తత, అంటే మరణం లేని స్థితిని కలిగించినది అని అర్థం. అన్ని రకాల మనోవికారాలు తొలగిపోయిన పంచస్కంధాలు నశించడం అంటూ ఏది ఉండదు. ఎన్ని ప్రపంచ చక్రాలు తిరిగి పోయినప్పటికీ వారు మరణించడం అనేది ఉండదు. ఉదాహరణకు శ్రోతాపన్నులైన విశాఖమాత, అనాథపిండికుడు మరియు ఇతర లోకాలను వీడిపోయినప్పటికీ వారికి వీడిపోయిన లోకం కంటే ఉన్నత లోకాలే లభించాయి. వారు ధరించిన పంచస్కంధాలు నశించిపోయినప్పటికీ వారికి కొత్తగా లభించిన పంచస్కంధాలు గత జన్మల కంటే ఉన్నతమైనవి, మరణం లేనటువంటిది. కానీ స్కంధాలు నశించిపోయేవే. ఒక స్కందం పోయి మరొక స్కందం రావచ్చును. కానీ వారికి లభించిన సావుపాధిశేష నిర్వాణం అంటే శ్రోతాపన్నులు అయిన తర్వాత వాళ్ళకి ఇది దొరికిందని చెప్పవచ్చు. వారి స్కంధాలలో కొనసాగుతూనే ఉంటుంది. శ్రోతాపన్నులు ఇంకా కొన్ని జన్మలు పొందుతూ ఉన్నప్పటికీ వారు జన్మల్లో పొందుతున్న దుఃఖాలను చూసి భయపడాల్సిన పని లేదు. ఎందుకంటే వారితో సావుపాధిశేష నిర్వాణ స్థితి కొనసాగుతుంది. నిర్వాణం అంటే ఆ నిబ్బాణం కలుగునంత వరకు, అనగా అర్హంతులయ్యేటంత వరకు కొనసాగుతూనే ఉంటుంది. దాని నుండి వారికి రక్షణ లభిస్తూనే ఉంటుంది. ఈ స్థితిని ఆమత్తత అంటారు. అంటే మరణం లేని స్థితిని కలిగించినది అని అర్థం. పైన చెప్పిన నిస్సరత, ఇంకా పరివేక్కత, అసంగతత మరియు ఆమత్తత అనే 4 ధర్మాలు సావు ఉపాధి శేష నిబ్బాణానికి సంబంధించిన వివరణలు. ఇవి శ్రోతాపన్నులకు సంబంధించినవి. ఇదే విధంగా మిగతా 3 నిబ్బాణాలకు అనగా సకదాగామి, అనాగామి మరియు అర్హంతులకు కూడా వర్తిస్తాయి. దుఃఖం అనే ఆర్యసత్యానికి గల 4 అంశాల యొక్క పూర్తి అవగాహన కలగడం పరిజ్ఞానం యొక్క లక్షణం. దుఃఖానికి మూల కారణం తప్పక ఉంటుందన్న ఆర్యసత్యం యొక్క 4 అంశాలు పూర్తిగా అవగాహన కలగడం పహాన పరిజ్ఞానం యొక్క లక్షణం. దుఃఖానికి గల మూల కారణాన్ని తొలగిస్తే దుఃఖం నిరోధమవుతుంది అన్న ఆర్య సత్యానికి గల 4 అంశాలు పూర్తిగా అవగాహన కలగడంతో దుఃఖాన్ని ముఖాముఖి ఎదుర్కొన్నట్లుగా అవుతుంది.
ఇది సచ్చీకరణం యొక్క లక్షణం. దుఃఖ నిరోధానికి అనుసరించవలసిన మార్గం ఇది. ఈ మార్గాన్ని చూపే 4 అంశాలపై పూర్తిగా అవగాహన కలగడం, చిత్తం ఉన్నత స్థితికి అభివృద్ధి చెందడం అన్న దాని లక్షణం. ఇంకా పైన చెప్పిన 4 ఆర్య సత్యాల్లో మొదటి ఆర్య సత్యాన్ని, దానిలోని 4 అంశాలతో కూడిన దానిని పూర్తిగా అవగాహన చేసుకున్నవాడు మిగతా 3 ఆర్య సత్యాలలోని 12 అంశాలు కూడా దానికదే అవగాహన కలుగుతుంది. మొదటి ఆర్య సత్యమైన దుఃఖంలో పంచస్కంధాల్లో 3 లక్షణాలు జోడించబడి ఉన్నాయి. ఏంటది? అనిత్యత లక్షణం, దుఃఖ లక్షణం, అలాగే అనాత్మ లక్షణం. ఆర్య సత్యాలకు గల 4 అంశాలు దుఃఖ లక్షణం యొక్క పరిధిలోకి వస్తాయి. దుఃఖముంది అన్న ఆర్య సత్యాలలో గల 4 అంశాలను విపరిణామత అంటే మారిపోవు స్వభావం లక్షణమే అనిత్య లక్షణమని తెలుసుకోవాలి. దుఃఖ ఆర్య సత్యానికి గల 4 అంశాలు అనిత్యత లక్షణ పరిధిలోకి, దుఃఖ లక్షణ పరిధిలోకి రావడమే కాకుండా అనాత్మ లక్షణ పరిధిలోకి చేరుకోగలుగుతుంది. ఎప్పుడైతే అనిత్య, దుఃఖం, అనాత్మ అనే 3 లక్షణాలపై పూర్తి అవగాహన ఎవరిలో కలుగుతుందో వారికి 4 ఆర్య సత్యాల యొక్క 16 అంశాలు సంపూర్ణమై అంటే సంపూర్ణంగా అర్థమై వాటి పరిజ్ఞానం పరిపూర్ణంగా కలుగుతుంది. ఇవన్నీ ఇంతకు ముందే వివరించడం మనం జరిగింది. పంచస్కంధాలకు గల 3 స్వభావాల్లో ఏ ఒక్కదాన్నైనా పూర్తిగా అవగాహన కలిగినప్పుడు అతడికి మిగతా 2 స్వభావాలు వాటంతట అవే అర్థమైపోతాయి. పంచస్కంధాల్లోని 3 స్వభావాల్లో అనిత్యత స్వభావం అతి ముఖ్యమైన ప్రాథమిక ధర్మం. అనిశ్చిత స్వభావంలో ఉన్నదంతా మరణం తప్ప మరొకటి లేదు. అంటే ఈ స్కంధాలు ఎల్లవేళలా ఉదయించడం, స్థితి పొందడం, మరణించడం అనే అనిశ్చిత స్వభావ లక్షణాలు చాలా చాలా వేగంగా రెప్పపాటు కన్నా తక్కువ సమయంలోనే జరిగిపోతున్నాయని తెలుసుకున్న వాడికి స్కంధాలలోని మిగతా 2 లక్షణాలు అంటే దుఃఖం మరియు అనాత్మ లక్షణాలు వాటంతట అవే అతడికి తెలిసి వచ్చి వాటిపై పూర్తి అవగాహన కలిగి, అది ఎలాగంటే నామరూపాల్లోని స్కంధాలు అన్నీ అనుక్షణం మళ్ళీ పుడుతూ అంటే మళ్ళీ మళ్ళీ పుడుతూ ఉన్నాయి, గిడుతూ ఉన్నాయి. ఇలా ఎడతెరిపి లేకుండా పుట్టి గిట్టే స్వభావాన్ని ఈ స్కంధాల యొక్క స్వభావం తెలిసిన వాడికి తన శరీరం ద్వారా అనుభవించే సంతోషాలు, సుఖాలు ఎలాంటివి కూడా తెలిసిపోతుంది. నిరంతరం పుట్టి చచ్చే ఈ నామరూపాల్లో నిత్యం అనేది ఏదీ లేదని తెలిసిన వాడికి ఈ శరీరంలో ఏదో నిత్యమైన ఆత్మ ఉందని ఎలా భావించగలడు? అందువలన స్కంధాలకు గల అనాత్మ లక్షణం దానికదే అవగాహనకి వస్తుంది. వాటిలో సారం ఏదీ లేదు, నిస్సారమైనవి అని అర్థమైపోతుంది. అందువలన స్కంధాలకు గల 3 స్వభావాల్లో అనిశ్చిత స్వభావాన్ని తెలుసుకోవడం చాలా ముఖ్యం, అవసరం.
ఎప్పుడైతే రూపస్కంధంలోని అనిత్యత లక్షణాన్ని పరిపూర్ణంగా అనుభూతి పరంగా అవగాహన కలుగుతుందో అటువంటి వ్యక్తికి అనాగామి మార్గ నిబ్బాణాన్ని ప్రాప్తించుకోగల సామర్థ్యం ఉంటుంది. ఎవరికైతే నామస్కంధాల్లోని 4 స్కంధాల స్వభావ లక్షణాలు పరిపూర్ణంగా అనుభూతి పరంగా అవగాహన కలుగుతుందో అతడికి సర్వోత్తమమైన అర్హంత మార్గఫలాల నిబ్బాణాలు ప్రాప్తించుకోగల సామర్థ్యం ఉంటుంది. అందువలన సామాన్యులైన సత్వులు ఎవరైతే తమలోని మిథ్యా దృష్టుల దిగ్బంధం నుండి విముక్తి పొందాలి అనుకుంటున్నారో, పాపకర్మలు చేయకుండా తప్పించుకోవాలి అనుకుంటున్నారు, ఎవరైతే మొదటి నిబ్బాణాన్ని ప్రాప్తించుకొని శ్రోతాపన్నులై అర్యస్థితిని పొంది ఈ జనన మరణ చక్రం నుండి బయటపడే మార్గాన్ని అన్వేషిస్తున్నారో, ఎవరైతే లోకోత్తర ప్రాంగణంలో ప్రవేశిద్దామని భావిస్తున్నారో వారంతా మొదటి 4 ఆర్యసత్యాలను పూర్తిగా అర్థం చేసుకోవాలి, అనుభూతి పరంగా అవగాహన కలిగించుకోవాలి. వారు మానవ లోకంలో జన్మించిన లేక దేవలోకాల్లో బ్రహ్మలోకాల్లో జన్మించిన దృఢ సంకల్పంతో అధిష్టానంతో సాధన చేసి అర్హంతుడయ్యేంత వరకు పట్టు విడవకుండా ఈ 4 ఆర్యసత్యాలపై గల 16 అంశాలపై నిరంతరంగా ధ్యాన సాధన చేయాలి. వారు మొట్టమొదట ఒక సమర్థుడైన గురువు గారి ద్వారా ఈ మార్గాన్ని పొందే విద్యను నేర్చుకొని విపశ్యన భావన ధ్యానాన్ని సాధన చేస్తూ పంచస్కంధాల స్వభావాలైన అనిత్యత, దుఃఖం మరియు అనాత్మలను అంతర్ముఖ జ్ఞానం ద్వారా అనుభూతి పరంగా అవగాహన కలిగించుకుంటూ సాధన చేస్తూనే ఉండాలి. సరైన విధంగా విపశ్యన ధ్యానాన్ని సాధన చేస్తూ దానివల్ల కలిగిన అంతర్ముఖ జ్ఞానమైన ప్రజ్ఞతో సాధకుడి అనుభూతిలోకి వస్తున్న విషయాన్ని ఉన్నది ఉన్నట్లుగా దాని వాస్తవ స్థితిని వాటికి ఎలాంటి ఆత్మదృష్టులను ఆపాదించకుండా ఆ అనుభూతులు సుఖంగా ఉన్నా బాధగా ఉన్నా వాటిని పట్టించుకోకుండా తటస్థ భావాన్ని అలవర్చుకొని నిరంతర సాధన చేయడం వలన అన్ని మనోవికారాలు కూకటి వేళ్లతో పెగిలించి పారివేయడం వలన మనసు నిర్మలమై పవిత్రమై ముక్తి పొందగలుగు స్థితికి చేరడం అనేది ఎవరికి వారే సాధన ద్వారా ప్రాప్తించుకోవాలి. ఎవరైనా సాధన చేయగల మార్గాన్ని చూపించగలుగుతారు, కానీ మార్గంలో అడుగు తర్వాత అడుగు వేసుకుంటూ ఎవరికి వారే నడవాలి. అలా నిష్ఠతో దీక్షతో నడిచి వెళ్ళగలిగే వారే ముక్తి పొందారు. అందువలన ముక్తి పొందడానికి కావాల్సింది సరైన మార్గదర్శకం చేయగల సమర్థుడైన గురువు. అంతకన్నా ముఖ్యమైనది మీ నిరంతర సాధన. నిరంతర సాధన సౌఫల్యానికి మూలమని తెలుసుకోవాలి. సాధన సరైన పద్ధతిలో కొనసాగాలి. అప్పుడే వాటి ఫలితాలను పొందగలుగుతాం.